nellore నగరంలోని వేదాయపాలెం చైతన్యపురి కాలనీ మున్సిపల్ పార్క్ నందు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని శివాజీ యూత్ ఫౌండేషన్ మరియు జనవారధి సొసైటీ సంయుక్త ఆధ్వర్యంలో 28వ వార్డు పారిశుధ్య కార్మికులకు నూతన వస్త్రాలు, చీర, జాకెట్, దుప్పట్లు, చికెన్ బిర్యానీ, మంచినీరు బాటిల్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా 28వ వార్డు కార్పొరేటర్ చెక్క అహల్య గారు విచ్చేసి కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో శివాజీ యూత్ ఫౌండేషన్ మహిళా vice chairman Mopuri Rishitha, Brahmas educational charitable trust chairman Gala zoo Nagamani, శివాజీ యూత్ ఫౌండేషన్ చైర్మన్ జనవారధికి nellore జిల్లా నూతన రథసారథి డాక్టర్ మోపూరు భాస్కర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్క మహిళకి మా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు శివాజీ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మా 28వ డివిజన్లో ప్రతి ఒక్క పారిశుద్ధ్య కార్మికులకి బెడ్షీట్లు, చీరలు పంచడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు ఇంతగా భాస్కర్ అన్నకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ప్రతి ఒక్కరికి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
నమస్కారం. నా పేరు మోపూరి రిషిత. శివాజీ యూత్ ఫౌండేషన్ మరియు జనభారతి ఫౌండేషన్ వాళ్ళ తరపున ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి ఒక్క మహిళకి మా సంస్థ తరపున, మా ఫౌండేషన్ తరపున అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ఈ ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని 28వ వార్డులోని పారిశుద్ధ్య కార్మికులైనటువంటి మహిళా కార్మికులకి మరియు పురుషులకి అందరికీ ఈరోజు దుప్పటి, చీర, బిర్యానీ, వాటర్ పంచడం అయింది. ఈ కార్యక్రమానికి 28వ వార్డు నుంచి కార్పొరేటర్గా ఉన్నటువంటి మహిళా కార్పొరేటర్ అయినటువంటి చెక్క అనే అహల్య గారు ఈ ప్రోగ్రాంకి వచ్చి ఈ ప్రోగ్రాంని ఇంత దిగ్విజయంగా ప్రారంభించి చేసినందుకు మా శివాజీ యూత్ ఫౌండేషన్ మరియు జనవారధి సొసైటీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరి మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి మహిళ అంటేనే ఇంట్లో 90% ఉంటుంది. ప్రతి పురుషుడి వెనక ఒక మహిళ ఎలా ఉంటుందో ప్రతి మహిళ వెనక కూడా పురుషుడు ఉంటారు. వాళ్ళు లేకపోతే ఎవరికి ఒకరికి ఒకరు మామూలుగా ప్రోత్సాహం లేకపోతే ఎవ్వరు ఏ పని చేయలేరు. ఇది మ్యూచువల్ అండర్స్టాండింగ్తో చేసుకునే పని అన్నమాట. ఏదైనా కానీ మహిళలు ఇంత ఎక్కడి నుంచో మన భారతదేశ గవర్నర్ కాడి నుంచి తీసుకుంటే ముర్మురు ప్రెసిడెంట్ ముర్మురు గారు కానీ, నిర్మలా సీతారామన్ కానీ, మన ఆంధ్రప్రదేశ్ యొక్క పోలీస్ అసోసియేషన్కి పోలీస్ హోమ్ మినిస్టర్గా చేస్తున్నటువంటి అనిత గారికి, వీళ్ళందరూ మన మార్గదర్శకులు అనమాట. మహిళలు దేనికి తీసిపోరు అని అనడానికి. కాబట్టి అందరికీ ఒకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.